డివిజన్ లో మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారితో కలిసి వారి గెలుపు కోసము మరి ఇక్కడ డివిజన్ అధ్యక్షుడు అశోక్ గారు, మా కార్పొరేటర్ బాబా గారు, మా ఇన్ఛార్జీలు శోభారాణి గారు, విజయ్ గారు, మేమందరం కూడా ఇక్కడ ప్రచారం చేస్తా ఉన్నాం. మంచి స్పందన ఉన్నది. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు కూడా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వ్యక్తి. అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఈ బోరబండ నియోజకవర్గంలో మరి అధికారంలో ఉన్న మేము వెంటనే 25 కోట్లు ఇచ్చి గల్లీ గల్లీలలో డెవలప్ చేస్తున్నాం. గతంలో 3 సార్లు గెలిచినటువంటి అభ్యర్థి ఎమ్మెల్యే గెలిచి కూడా ఈ గల్లీలలో పట్టించుకోకపోవడంతో మరి ప్రజలందరికీ కూడా అర్థమైంది, అరే ఈ నవీన్ యాదవ్ మరి ఇప్పుడే మనకి ఇంత ఫండ్స్ ఇస్తున్నారు, ఈ రోజు హైదరాబాద్ లో గెలిచినటువంటి ఏకైక ఎమ్మెల్యేగా కూడా మాకుంటాడు, ఖచ్చితంగా మంచి ప్రయారిటీ కూడా మన ముఖ్యమంత్రి గారు ఇస్తారు, వారు అడిగినటువంటి ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి బోరబండ డివిజన్ ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, యువకుడు మీ మధ్యలో ఉంటాడు, మరి మీతో కలిసి ఉండేటువంటి వ్యక్తి కాబట్టి పిలిస్తే పలికే వ్యక్తి, కష్టం అంటే నేను వచ్చే వ్యక్తి కాబట్టి ఇలాంటి అభ్యర్థి ఈ రోజు ఈ నియోజకవర్గానికి అవసరం. అది గుర్తించి ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవ్ గారి చేయి గుర్తు కోటేసి గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. చాలా సంతోషం ఉంది, మంచి స్పందన ఉంది. దానికి తోడు మా బాబా గారు కూడా గతంలో ప్రజలతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు కూడా మంచి ఫాలోయింగ్ ఉండి అందరూ భారీ మెజార్టీతో మేము ఇక్కడ గెలవ.